మాకు మా అమ్మ ఈ విద్య నేర్పిందరా అంటూ శ్రీవారికి ప్రేమలేఖ చిత్రంలో లైసెన్సుడు భిక్షగాడిగా, ఆలీబాబా అరడజను దొంగలు చిత్రంలో ఒక దొంగగాను, అదే చిత్రంలో ఆడవేషంలోనూ కొన్ని వందల చిన్న చిన్న వేషాలు వేశారు వై అప్పారావు గారు. ఆయన చిడతలు వాయించడంలో దిట్ట కావడం వలన చిడతల అప్పారావుగా అందరికీ సుపరిచితులు అయ్యారు. chidatalaapparao గారిది బక్కపల్చటి ఆకారం, కమెడియన్కి నవ్వులు పుట్టించే మేనరిజం. ఇక ఆయన గురించి వారి పిల్లలు నవీన్, కృష్ణవేణి గారు తన తండ్రితో ఉన్న అనుబంధాన్ని, తండ్రిలో మంచితనాన్ని, ఆయన గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది chidatalaapparao గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. chidatalaapparao గారు పుట్టింది రాజమండ్రిలో. పెరుగుతున్న కొద్దీ చదువు కంటే నటన రంగంపై మక్కువ పెరగడంతో మద్రాసు బయలుదేరారు. అలా ఈయనతో పాటు మద్రాసు బయలుదేరిన వారిలో రాజబాబు గారు, నిర్మాత జయకృష్ణ గారు కూడా ఉన్నారు. అయితే రాజబాబు గారు అనతి కాలంలోనే టాప్ కమెడియన్గా ఎదిగిపోయినా chidatalaapparao గారు మాత్రం చిన్న చిన్న రోల్స్ లో పెద్దగా డిమాండ్ లేని నటుడిగానే మిగిలిపోవాల్సి వచ్చింది. పారితోషికం నోరు తెరిచి అడిగేవారు కాదు. ఎవరు ఎంతిస్తే అంత, ఇవ్వకపోతే ఏమీ లేదు. దాంతో ఇక నటననే చూసుకుంటే పూట గడవటం కష్టమని భావించి మేకప్ నేర్చుకున్నారు. డ్రెస్సింగ్ విభాగంలోనూ పని కుదుర్చుకున్నారు. ఇలా ఖాళీ లేకుండా ఏదో ఒక పని చేస్తూ నెట్టుకు వస్తూ ఉండేవారు. chidatalaapparao గారి తొలి సినిమా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చిన పెంకి పిల్ల. ఈయన మొదట భార్య చనిపోవడంతో రెండవ వివాహం చేసుకున్నారు. ఆమె పేరు దుర్గా. వీరికి ఇద్దరు పిల్లలు, కూతురు కృష్ణవేణి, కుమారుడు నవీన్ కుమార్. ఇక chidatalaapparao గారు తనకు సూటయ్యే పాత్రలు వందకు వంద శాతం న్యాయం చేకూర్చారు. వారి పిల్లలు మాటల్లో, నాన్నగారు పుట్టి పెరిగిందంతా రాజమండ్రిలోనే. ఎంతవరకు చదువుకున్నారో సరిగ్గా తెలియదు. నాన్నగారికి మేమిద్దరం పిల్లలం. నా పేరు నవీన్, అక్క పేరు కృష్ణవేణి. మేమిద్దరం చెన్నైలోనే చదువుకున్నాం. మా ఇంటికి అప్పటి పుట్టి సత్యం, రాళ్లపల్లి చలపతిరావు, జయకృష్ణ, రాజబాబు వీరంతా వచ్చేవారు. నాన్నగారితో అందరూ స్నేహంగా ఉండేవారు. రాళ్లపల్లి గారి ఇంటి నుంచి మామిడికాయలు, ఊరగాయలు వచ్చేవి. కృష్ణంరాజు గారు ప్రతి పండక్కి స్వీట్స్ వారి తోట నుంచి మామిడి పళ్ళు పంపేవారు. అలీ నాన్నగారితో క్లోజ్గా ఉండేవారు. బాబాయ్ అని పిలిచేవారు. నాన్నగారు తెలిసిన వ్యక్తిని, తెలియని వ్యక్తిని అందరితోనూ ప్రేమగా ఉండేవారు. ఎవరు డబ్బులు అడిగినా లేదనకుండా ఇచ్చేసేవారు. ఫ్యాన్స్ వస్తే వాళ్లకు భోజనం పెట్టి వాళ్ళు అడిగిన ఫోటో ఆల్బంలో నుంచి తీసి ఇచ్చేసేవారు. చెన్నైలో మేము ఉన్న బిల్డింగ్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ కోరస్ సింగర్స్ ఉండేవారు. వారంతా మన తెలుగు వాళ్లే. వాళ్లకు పనులు లేకపోతే నాన్నగారు వారికి సహాయం చేయటం నేను మేడ మీద నుంచి చూసి అమ్మకి అక్కకి చెప్పేవాడిని. ఎంతో మందికి గుప్తదానాలు చేశారు నాన్న. ఎంతమంది కమెడియన్స్ ఇండస్ట్రీలోకి వచ్చినా నాన్నగారికి ఎవరి మీద ఈర్ష్య ఉండేది కాదు. వారిలో ఉన్న మంచి గుణాల గురించి చెప్పేవారు. నాన్నగారు మాతో ధర్మ మార్గంలో నడవాలి, ఎవరి దగ్గర చేయి చాపకూడదు, ఎవరికి తల వంచకూడదు అని చెప్పేవారు. ఆయన చనిపోయే వరకు అలాగే ఉన్నారు. ఎవరికి తల వంచలేదు, ఎవరి దగ్గర చేయి చాపలేదు, ఎన్నడూ ధర్మం తప్పలేదు. తుది శ్వాస వరకు నటిస్తూనే ఉన్నారు.
నాన్నగారు వేషాల కోసం ఎవరి చుట్టూ తిరగలేదు. అందుకే మేము మా నాన్నగారి గురించి గర్విస్తాం. నాన్నగారు నటించిన సినిమాలలో మాకు ఆలీబాబా అరడజన్ దొంగలు, ఏమండి ఆవిడ వచ్చింది, జంబలకిడి పంబ, అల్లరిపిల్ల మాకు బాగా ఇష్టం. ఎవరైనా కొంచెం వయసున్న వారు మీ నాన్న గోల్డ్, మీ నాన్న భగవంతుడు, మంచివాడు అంటూ ఉంటే సంతోషంతో పాటు నేను కూడా అలాగే ఉండాలి అనుకున్నాను. నాన్నగారికి నన్ను హీరో చేయాలని కోరిక, ఆశ ఉండేది. అలాగే కెమెరామెన్, డైరెక్టర్ ఏదో ఒకటి అవ్వాలని అంటుండేవారు. అమ్మ కోప్పడుతుండేది. నాన్నగారు నా చదువు పూర్తి కాకుండానే కన్నుమూశారు. నేను డిగ్రీ పూర్తి చేశాక కెమెరామెన్ శరత్ కుమార్ గారి దగ్గర అసిస్టెంట్ గాను చేరాను. ఇప్పుడు చిన్న చిన్న సినిమాలు చేస్తూ ఉన్నాను. షార్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేశాను. మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్నాను. మేము చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చి ఇరవై సంవత్సరాల పైనే అవుతుంది. ప్రేమకు వేలారా సినిమా సమయంలో శరత్ గారి దగ్గర అసిస్టెంట్ గా కెరీర్ ను ప్రారంభించాను అంటూ అప్పారావు గారి అబ్బాయి నవీన్ గారు చెప్పుకొచ్చారు. ఇక కూతురు కృష్ణవేణి గారు మాటల్లో, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాన్నగారికి రాజమండ్రి సీటు ఇస్తామన్నారు. రాజకీయాలు వద్దు అని అమ్మ అనడంతో నాన్న మానుకున్నారు. నాన్నగారికి లంగ్ క్యాన్సర్ వచ్చి ట్రీట్మెంట్ చేయించుకున్నారు. అప్పుడు సినీ పరిశ్రమలో అందరూ సహాయం చేశారు. దాసరి చిరంజీవి, రాళ్లపల్లి చలపతిరావు, కల్పనారాయ్, అలీ ఇలా చాలా మంది వచ్చి నాన్నను పలకరించేవారు. ఎలాంటి మనిషి ఇలా అయిపోయారు అని బాధపడేవారు. సినిమా పరిశ్రమ మాకు సహాయం చేసింది. ఈవీవి సత్యనారాయణ గారి కుటుంబంతో నాన్నగారు బాగా క్లోజ్గా ఉండేవారు. వాళ్ళ పిల్లలు నాన్నను బాబాయ్ అని పిలిచేవారు. వాళ్ళ పిల్లలిద్దరినీ నాన్న షాపింగ్కి తీసుకువెళ్లేవారు అంటూ ఆయన కుమార్తె కృష్ణవేణి గారు చెప్పుకొచ్చారు. మా కుటుంబంలో మా కజిన్స్ వాళ్ళకి నాన్న పెళ్లి చేశారట. ఎవరి ఇల్లు కట్టుకుంటామని వచ్చి అడిగినా డబ్బు సహాయం చేసేవారు. లేదు అనే మాట వచ్చేది కాదట. బంధువులు కొన్ని షాపింగులు చూపించి ఇది మీ నాన్న పెట్టించారు అని చెబుతూ ఉంటే మాకు ఎంతో సంతోషం వేస్తుంది. నాన్నగారి గురించి సినిమా పరిశ్రమలో అందరూ మంచి మాటలే చెప్తారు. నాన్నగారు మాకు ఆస్తి కన్నా ఆరోగ్యకరమైన జీవితాన్ని ఇచ్చారు. అదే ఆయన మాకు ఇచ్చిన ఆస్తి అంటూ వారి పిల్లలు ఇలా చెప్పుకొచ్చారు. పది మందికి సహాయం చేసే గుణాన్ని సంపాదించి మహారాజు అయ్యారు. కెరీర్ చివర్లో ఆయన నటించిన ఆలీబాబా అరడజన్ దొంగలు ఎక్కువ నిడివి ఉన్న పాత్రనే చేశారు. ఏ సినిమా అయితేనేం ఆయన పాత్ర వచ్చింది అంటే అక్కడ మంచి ఫన్ ఉంటుందని మాత్రం ఫిక్స్ అవ్వచ్చు. అలాంటి అప్పారావు గారు సడన్ గా ఇండస్ట్రీని వదిలి వెళ్లిపోవడం చాలా బాధాకరం. ఆయన ఆత్మ ఎక్కడ ఉన్నా శాంతి చేకూరాలని మన అందరి తరపున నివాళులు అర్పిస్తూ సెలవు. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.